సన్ రైజ్ స్టేట్, ఇది ఆంధ్రప్రదేశ్ నినాదం. ఇక్కడ ఏ సన్ అన్న ప్రశ్న నిన్న మోడీ తీసుకొచ్చినటువంటి ఉపన్యాసంతో బయటకు వచ్చింది. సన్ రైజ్ కోసం సన్ సెట్ చేస్తున్నారన్నటువంటి తరహా ఆయన వ్యాఖ్య ఒక కలకలమే రేపింది వాస్తవం. అయితే ఇప్పటికే జరుగుతున్నటువంటి తతంగం అంతా అదే. లోకేష్ కీలకమైనటువంటి పాత్రధారి, గతంలో పార్టీ తరపున పార్టీని నడిపించినటువంటి వ్యక్తి. ఒక్కసారిగా పార్టీ కార్యకలాపాల్లో టెక్నాలజీని తీసుకొచ్చారు. తను ఒక ట్యాబుల ద్వారా పెద్ద ఎత్తున సభ్యత్వాల్ని నమోదు చేయించడం. అంతవరకు పార్టీ అంటే జెండాలు మోసుకు తిరిగే వాళ్ళే తప్పించి సాధారణ ప్రజలు కాదు. సాధారణ ప్రజలు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి పార్టీలో చేరమంటూ వాళ్ళకి ట్యాబ్లో ఫోటో తీసి వాళ్ళకి ఓ ఇన్సూరెన్సు, బస్సుల్లో రాయితీలు, అట్లాగే రకరకాలైనటువంటి సదుపాయాలు, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని రాయితీలు ఇప్పించడం. ఇట్లా ఓ రకంగా చెప్పాలంటే మన అమెజాను, ఫ్లిప్కార్టు, ఈ క్లూస్ ఇట్లాగే ఎట్లాంటివి అయితే ఒక పథకాల్లాగా ఇచ్చి అట్రాక్ట్ చేస్తాయో ఆ విధంగా ఒక రాజకీయ పార్టీని మార్కెటింగ్ చేయడంలో సక్సెస్ అయ్యారు. సాధారణ ప్రజల్ని కార్యకర్తలుగా మలిచారు. అంతకుముందు పార్టీ కోసం పనిచేసేటువంటి వాళ్లే కార్యకర్తలుగా ఉంటే ప్రజల్ని కూడా కార్యకర్తలుగా మలచడం ద్వారా లక్షలాది మందితో ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ రెగ్యులర్గా ఎస్ఎంఎస్లు వెళ్ళడం కానీ, పార్టీ యాక్టివిటీకి సంబంధించినటువంటి ఉద్దేశాలని వాళ్ళకి నోటీసుకి తీసుకెళ్ళడానికి కానీ ఒక పెద్ద యజ్ఞమే చేశారు. తనకు చదివినటువంటి చదువుని ఆ విధంగా ఉపయోగించగలిగారు. అట్లాంటి లోకేష్ మిగతా రాజకీయ పరమైనటువంటి అంశాల్లోకి వస్తే కొంత వెనుకబడే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదంటే రాజకీయ నిర్ణయాలు కావచ్చు, అట్లాగే కేంద్ర రాష్ట్ర అంశాలకు సంబంధించి తను మాట్లాడే వాటిట్లలో మెచ్యూరిటీ లెవెల్స్ కొంత తక్కువగానే కనబడుతుంది. ఒక 10-20% విషయాల్లో మాట్లాడుతుంటారు కానీ మిగతాది ఓ బుద్ధా వెంకన్న మాట్లాడినట్టు, లేకపోతే ఒక యామిని లాంటి వాళ్ళు మాట్లాడినట్టు సగటు కార్యకర్తలు ఆవేశంతో మాట్లాడుతుంటారు, అర్థం లేకుండానే మాట్లాడుతుంటారు. పార్టీని తమ పార్టీని కాపాడుకొచ్చేటువంటి క్రమంలో హుందాతనంతో కాకుండా ఎదుటి వాళ్ళని తిట్టిపోయడానికే పరిమితం అవుతారు. ఆయన రాజకీయ పరంగా చూస్తే ఆ తరహా స్టేట్మెంట్స్ వేస్తున్నారు తప్పించి నిర్మాణాత్మకమైనటువంటి ప్రణాళికలు కానీ నిర్మాణాత్మకమైనటువంటి మాటలు కానీ ఏం చెప్పినటువంటిది లేదు. అదే సందర్భంలో తను కీలకమైనటువంటిది ఇక్కడ తెలంగాణలో ఐటీను గ్రామీణాభివృద్ధి తీసుకున్నటువంటి కేటీఆర్ తరహాలో తను కూడా ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నారు. గ్రామీణాభివృద్ధి ఇట్లాంటి విషయాల్లో కూడా మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో తిరిగే విషయంలో పార్టీ పరంగా పెద్ద ఎత్తునే చేస్తున్నారు. కానీ ఒక జగను పవన్కి ఒక యూత్ లీడర్లుగా వచ్చినటువంటి చరిష్మా అయితే లోకేష్కి రాలేదు. అట్లాంటి లోకేష్ ఇంకోటి పార్టీ పరంగా చూసినా కూడా చంద్రబాబుకి ఇచ్చేటువంటి విలువ పార్టీ కార్యకర్తలు అయితే లోకేష్కి కూడా అంతే విలువిస్తారు. అదే సందర్భంలో ప్రజలలో చంద్రబాబు తరహా ఇమేజ్ అయితే లోకేష్ సంపాదించుకోలేదు. ఆ తరహా ఎక్స్పర్ట్ అని కూడా ఇంకా అనుకోవట్లేదు జనం.
ఆలోచనల పరంగా కూడా అంత ఎత్తులు పై ఎత్తులు వ్యూహాలు కనిపించట్లేదు. నానేదంటే దాన్ని ఫాలోఅప్గా కంటిన్యూగా ట్వీట్లు చేస్తూ వస్తున్నారు కానీ ఒక నిర్మాణాత్మకంగా చేసేటువంటి కార్యక్రమం దగ్గర ఇంకా ముందుకు పోలేదు. ఇంకొకటి తనదైనటువంటి ముద్ర ఏం వేసుకోలేదు, ఫాలోఅప్ యాక్షన్గా ఉంది తప్పించి తనదైనటువంటి ఒక ముద్ర. ఫర్ ఎగ్జాంపుల్ IT కంపెనీలు చంద్రబాబు చేశారు, ఇప్పుడు నేను చేశాను అనేటువంటి తరహా ఉంది. కానీ ఒక కొత్తగా ఒక ఇండస్ట్రీస్లు తెప్పించడం, ఆ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి చిన్న తరహా ఇండస్ట్రీస్ని డెవలప్ చేయడము, గ్రామీణాభివృద్ధి మంత్రి గ్రామీణ ప్రాంతాల్లో చిన్న తరహా పరిశ్రమలు ఇప్పుడు ఏ కర్నూలు లాంటి చోట్లలో ఉల్లిపాయలకు సంబంధించి ఉల్లిపాయలతో చేసేటువంటి తినుబండారాలు లాంటివి తయారు చేయొచ్చు. ఎందుకంటే అక్కడ ఉల్లిపాయలు ప్రతి ఏడాది కూడా ఒక సమయంలో పారేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే టమోటాలకి అదే సమస్య వస్తుంటుంది, అరటి లాంటి వాటికి అదే సమస్య వస్తుంటుంది. ఒక్కోసారి భారీ గిరాకీ ఉంటుంది, ఒక్కోసారి భారీగా పడిపోతుంటాయి. వ్యవసాయ ఆధారితమైనటువంటి పరిశ్రమలు చిన్న తరహా పరిశ్రమల్లోనే పల్లె ప్రాంతాల్లోనే సాధ్యమవుతుంది. పచ్చళ్ళ పరిశ్రమలు లాంటివన్నీ పెట్టించడం, దానికి ఒక పాలసీ తయారు చేయాలి. అట్లాంటి నిర్ణయాలు ఏం తీసుకోలేదు. ఇంకోవైపున ఐటీకి సంబంధించి వచ్చేటప్పటికి వచ్చినటువంటి కంపెనీలు ఆ కంపెనీలు పట్టుకొచ్చాం, ఈ కంపెనీలు పట్టుకొచ్చామని వీటిలో ఎక్కువగా కనబడేటువంటి అన్నీ కూడా ఓ మైక్రోసాఫ్ట్ లాంటి వాటికి తక్కువగాను, చిన్న సైజు బీపీఓలకు ఎక్కువ లాంటి కంపెనీలే ఉన్నాయి. కాబట్టి అక్కడ పెద్ద సక్సెస్ఫుల్ ఏం కాదు. కానీ తను గొప్ప నాయకుడని ప్రొజెక్ట్ చేసేటువంటి క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టడం చంద్రబాబు నాయుడు, ఇంకోవైపున కుటుంబం అంతా కూడా ఈవేళ లోకేష్ని ప్రమోట్ చేసేటువంటి కార్యక్రమం. ఇక్కడ ఆ లోకేష్ చేస్తున్నటువంటి నిర్ణయాలనే పవన్ ఫస్ట్ టచ్ చేసి, జగన్ టచ్ చేసింది అదే. జగను ఫస్ట్ అయ్యే టచ్ చేశారు, పవన్ అదే టచ్ చేశారు. కొన్ని నిర్ణయాల్లో లోకేష్ ల్యాబీయింగ్ చేస్తున్నారు, లోకేష్ చెప్పినటువంటి నిర్ణయాలకు అనుగుణంగానే ప్రభుత్వం నడుస్తోంది, లోకేష్ తన అనుయాయులకి డబ్బులు కట్టబెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారని ప్రధానమైనటువంటి అభియోగం. దానికి ఎదురుదాడి చేశారు. కానీ ఇదిగో ఈ పనికి 10 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు రాఫెల్ విషయంలో నిన్న నిర్మలా సీతారామన్ చెప్పారు, ఇది ఇంతకుముందు మీరు 700 కోట్లకు కొందాం అనుకున్నారు, మేము 760 కోట్లకు కొన్నాం. అదే సందర్భంలో ఆయుధాలతో కలిపినవి చూసుకుంటే గతంతో మీరు లెక్కేసుకున్న దానికంటే 9% తక్కువ ఇచ్చాం. ఇది ఒక సిస్టమేటిక్ లెక్క. అట్లాంటిది ఇదిగో మాకు ఇంత రావాల్సి ఉంది, ఇంత చేసాం పని, ఇంత వచ్చిన దాంతో ఇంత అభివృద్ధి చేసాం అనేటువంటి లెక్కలు ఎక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి లేకపోవడం, ఎదురుదాడికి మాత్రమే పరిమితం అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఫైనల్గా మోడీ స్వయంగా సన్ రైజ్ స్టేట్ అనే ఆంధ్రప్రదేశ్ నినాదాన్ని సన్సెట్గా మారుస్తున్నారు, సన్ కోసం అనేటువంటి డైలాగ్ వదిలారు. ఇది హై లెవెల్ దాకా, అంటే ఢిల్లీ దాకా ఈ అంశం వెళ్ళింది. ఇక్కడ లోకల్గా విమర్శించుకోవడం వేరు, ప్రధానమంత్రి దాకా ఈ అంశం వెళ్ళిందంటే అక్కడ వాళ్ళు ఊరికినే వేగ్గా ఆరోపణలు చేయడానికి వాళ్ళేమి ఈ లోకల్గా ఉండేటువంటి గల్లీ లీడర్లు కాదు, చాలా జాగ్రత్తగా సమాచారాలన్నీ సేకరించుకున్నాకనే మాట్లాడతారు. అట్లాంటి మాట మోడీ నోట వచ్చినటువంటి వేళ మరి దీనికి ఆన్సర్ కాకుండా ఎదురుదాడికే పరిమితమైనటువంటి నేపథ్యంలో ప్రజలు ఏమి విశ్వసిస్తారన్నది రానున్న రోజుల్లో చూద్దాం.